స్నేహితులారా, జై మాతా. మీరు మాతా వైష్ణవిని హృదయపూర్వకంగా ఆరాధిస్తే ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి. మాతా రాణి మిమ్మల్ని తన సన్నిధికి పిలిచి మీ బాధలన్నింటినీ తొలగిస్తుంది. ఈ శారదీయ నవరాత్రి సప్తమి సెప్టెంబర్ ఇరవై తొమ్మిది సోమవారం నాడు వస్తుంది. అష్టమి సెప్టెంబర్ ముప్పై మంగళవారం నాడు జరుగుతుంది. నవమి అంటే మహానవమి అక్టోబర్ ఒకటి బుధవారం నాడు ఉంటుంది. ఆ రోజు మీరు కన్యాపూజను చేయవచ్చు. సప్తమి నాడు కన్యాభోజనం చేయాలనుకునేవారు సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన చేయొచ్చు. అయితే అష్టమి, నవమి రోజుల్లో కన్యాభోజనం అత్యంత శుభప్రదంగా భావిస్తారు. రెండు సున్నా రెండు ఐదులో దుర్గా విసర్జనం అక్టోబర్ రెండు మంగళవారం విజయదశమితో పాటు జరుగుతుంది. ఆ రోజుతో నవరాత్రి సమాప్తమవుతుంది. స్నేహితులారా, స్వచ్ఛమైన హృదయంతో మాతారాణిని ఆరాధించే భక్తుడి కోరికను ఆమె తప్పకుండా వింటుంది. భక్తి లోతుల్లో మునిగినవారి కోరికలను మాతా రాణి తీరుస్తుంది. లక్ష్మీదేవి తన రెండు చేతులతో సంపదల వర్షాన్ని కురిపిస్తుంది. నవరాత్రుల్లో మాతా రాణి సేవలో తలమునకలైన వారిపై దుర్గామాత కరుణాదృష్టిని సారిస్తుంది. మాతా రాణి సేవలో ఏమాత్రం కంజూసీ చేయకూడదు. హృదయాన్ని తెరిచి ఆమెను సేవించండి. సంవత్సరంలో ఈ పండుగ సమయంలో మాతా రాణి భూమిపైకి వస్తుంది. స్వచ్ఛమైన హృదయంతో ఆమెను సంతోషపెట్టినవారిపై కృపాకటాక్షాలు కురిపిస్తుంది. ఒక సామాన్యుడిని సైతం రాజులా మార్చగలదు. మాతా రాణి దృష్టిలో రాజైనా బీదవాడైనా భక్తిలో ప్రేమ, శ్రద్ధ, సాత్వికత ఉన్నవాడే గొప్ప. కాబట్టి ఆమె భక్తిలో ఏమాత్రం తొట్టితొడుగు చేయకండి. కామెంట్ బాక్స్లో ఒక్కసారి జై మాతాదీ అని రాయండి. మీ రాశిని కూడా కామెంట్లో పేర్కొనండి. మీ రాశికి సంబంధించిన ఏదైనా ఉపాయముంటే మేము కామెంట్లో సూచిస్తాం. నవరాత్రుల్లో మొదటి పనిగా ఒక మట్టి కుండలో గోధుమలు నాటండి. ఇది మీ ఇంట్లో సుఖశాంతులను తెస్తుంది. మాతా రాణి సంతోషిస్తుంది. గోధుమలు ఆకుపచ్చగా పెరిగితే ఇంట్లో సంపద, సమృద్ధి వస్తాయి. ఆకుపచ్చ గోధుమలు దేవీదేవతలను ఆనందింపజేస్తాయి. ఇంటి ఉన్నతికి ఆశీర్వాదాలు లభిస్తాయి. ఆకుపచ్చ గోధుమలలో మాతారాణి తన తొమ్మిది రూపాలతో ఆనందిస్తుంది. ఇంట్లో సుఖాల వర్షం, సంపదల వర్షం కురుస్తుంది. ఒకవేళ గోధుమలు ఆకుపచ్చగా పెరగకపోతే అది ఇంట్లో దరిద్రం, ఇబ్బందుల సంకేతం. పూజలో ఏదో తప్పు జరిగ ఉండవచ్చు. ఆశ్చర్యంగా నీళ్లు లేకుండానే గోధుమలు మట్టిలో పెరుగుతాయి. కాని కలశస్థాపన సమయంలో గోధుమలు నాటినప్పుడు జాగ్రత్తగా చూసుకున్నా, నీళ్లు సరిగా పోసినా గోధుమలు పెరగకపోతే మాతా రాణి మీపై కోపంగా ఉందని అర్థం. కాని మాతా రాణి కరుణామయి. స్వచ్ఛమైన హృదయంతో క్షమాపణ కోరితే ఆమె తన భక్తులను క్షమిస్తుంది. గోధుమలలో తక్కువ ఆకుపచ్చ రంగు వస్తే ఇంట్లో నెమ్మదిగా సంతోషాలు చోటు చేసుకుంటాయి. ఎక్కువ ఆకుపచ్చగా ఉంటే సంపద వర్షం కురుస్తుంది. వ్యాపారం రెట్టింపు వేగంతో పెరుగుతుంది. చాలామంది గోధుమలకు రోజూ నీళ్లు పోస్తారు, కాని అది తప్పు. కొద్దిగా నీళ్లు చల్లితే చాలు, ఎక్కువ నీళ్లు పోస్తే గోధుమలు కుళ్ళిపోతాయి. గోధుమలు ఆకుపచ్చగా పెరిగినప్పుడు వాటిలో ఒక వెండి నాణెం లేదా ఒక రూపాయి నాణెముంచండి. ఇది మాతా రాణిని సంతోషపెడుతుంది. ఇంట్లో సంపదల ప్రవాహం మొదలవుతుంది. నవరాత్రి ముగసిన తర్వాత ఈ ఆకుపచ్చ గోధుమలను ఏం చేయాలి? మొదట నాణెమును మీ సంపద స్థానంలో ఉంచండి. ఇది ధనవృద్ధిని తెస్తుంది. గోధుమల ఆకులను మాతా రాణి ప్రసాదంగా కుటుంబ సభ్యులకు పంచండి. ఈ ఆకులు తినడం చాలా శుభప్రదం. ఇవి తిన్నవారు త్వరగా అనారోగ్యానికి గురికారు. మిగిలిన గోధుమలను గంగానదిలో విసర్జించండి లేదా ప్రవాహంలో వదిలేయండి. ఇలా చేస్తే మీ వ్రతం పరిపూర్ణంగా, విజయవంతంగా ముగుస్తుంది. చాలామంది నవరాత్రిలో అఖండ జ్యోతిని వెలిగస్తారు. అయితే దీపంలోని నూనె, వత్తిని ఇక్కడ అక్కడ విసిరేయడం తప్పు. అఖండ జ్యోతి సామాన్యమైనది కాదు. అది ఆరిపోయినా జాగృత స్థితిలో ఉంటుంది. అందులో మాతా దుర్గా సాక్షాత్తు నివసిస్తుంది. ఈ జ్యోతి నూనెను పిల్లల మసాజ్కు ఉపయోగించండి. మీరు కూడా దానితో మసాజ్ చేసుకోండి. ఇది రోగాలను దూరం చేస్తుంది. సానుకూల శక్తిని పెంచుతుంది. అఖండ జ్యోతివత్తిని మీ చేతికి కట్టుకోండి. ఇలా చేస్తే మీ సంపదను ఎవరూ ఆపలేరు. పిల్లలు, పెద్దలు అందరూ దీనిని కట్టుకోవచ్చు. వత్తిని కట్టడానికి కలావా ఉపయోగించండి. కలశ స్థాపన సమయంలో కలసం కింద బియ్యం ఉంచుతారు. కలసంపైన కొబ్బరికాయను ఉంచుతారు. ఈ రెండింటినీ ఏం చేయాలో తెలుసుకుందాం. కొబ్బరికాయను కన్యాపూజన సమయంలో పగలగొట్టి కన్యలకు పంచండి. మీరు కూడా మాతా ప్రసాదంగా స్వీకరించండి. లేదా కొబ్బరికాయను సాక్షాత్తు గంగలో విసర్జించండి. కలసం కింద ఉన్న బియ్యాన్ని కొద్దిగా పసుపుతో కలిపి ఎరుపు వస్త్రంలో కట్టండి. దాన్ని మీ సంపద స్థానంలో లేదా పర్స్లో ఉంచండి. ఇది సంపదను వేగంగా పెంచుతుంది. లక్ష్మీదేవి కృప లభిస్తుంది. మిగిలిన బియ్యాన్ని పక్షులకు వేయండి లేదా గంగలో విసర్జించండి. కలసం, గోధుమలను గంగలో విసర్జించడం శుభప్రదం. గంగలో చెత్త, ధూపం డబ్బాలు, మంటపెట్టే కర్రలు వేయడం మహాపాపం. సడిగుండిన పుష్పాలను కూడా గంగలో వేయకండి. ఇలా చేస్తే కుటుంబంలో దరిద్రం నడుస్తుంది. గంగమ్మ కోపగించి శాపం ఇస్తుంది. ఒక కథ ప్రకారం గంగమ్మ శివుడి వద్దకు ఫిర్యాదు చేసింది. గంగను కలుషితం చేసినవారు ఎన్నటికీ పవిత్రులు కాలేరని శివుడు అన్నాడు. అలాంటివారు నరకంలో సంచరిస్తారు. మోక్షం లభించదు.
మీ పుణ్యం అంతా భూతప్రేతాలకు చేరుతుంది. మాతా రాణి చున్నీని జాగరణం లేదా యాత్రలో బహుమతిగా పొందితే అది అత్యంత శుభప్రదం. ఇది మీ వైవాహిక జీవితాన్ని సఫలం చేస్తుంది. ఆ చున్నీని జాగ్రత్తగా భద్రపరచండి. కర్వాచౌత్, వటసావిత్రి వంటి పర్వదినాల్లో ధరించండి. ఇందులో మాతారాణి ఆశీస్సులు ఉంటాయి. ఈ చున్నీ జాగృత స్థితిలో ఉంటుంది. దీన్ని సామాన్యంగా చూడకండి. నవరాత్రుల్లో ఒక పనిని తప్పకుండా చేయండి. ఇది చేస్తే పూజలు, వ్రతాలు లేకుండానే సంపూర్ణ ఫలం లభిస్తుంది. మాతా లక్ష్మి స్వయంగా మీ ఇంటికి వస్తుందని హామీ ఇస్తున్నాను. వ్రతం ఆచరించలేకపోయినా, పూజలకు సమయం లేకపోయినా ఆందోళన చెందకండి. ఒక్క పని చేస్తే పూజలు చేసిన దానికంటే ఎక్కువ ఫలం పొందుతారు. ఈ వీడియోను శ్రద్ధగా చూడండి. ఇందులో జ్ఞానవంతమైన సమాచారముంది. ఇలాంటి సమాచారం లక్షలు ఖర్చు చేసినా దొరకదు. మా లక్ష్యం జన కళ్యాణం, జనహితం. నవరాత్రుల్లో వ్రతం, పూజ లేకుండా, కన్యాభోజనం లేకుండా సంపూర్ణ ఫలం లభించే పని ఏమిటంటే స్వచ్ఛమైన హృదయంతో దుర్గా సప్తశతిలోని సిద్ధకుంజికా స్తోత్రం పఠించడం. ఈ స్తోత్రం పఠిస్తే సంపూర్ణ దుర్గా పాణ్యం ఫలం లభిస్తుంది. మీరు వ్రతం ఆచరించినా, మాతారాణి ఆశీస్సులు కోరినా ఈ స్తోత్రం మీ కోరికలను తీరుస్తుంది. పితృదోషం, రాహుదోషం, మంగళదోషం, అప్పుల భారం, శని దోషం వంటివి క్షణంలో తొలగిపోతాయి. నవరాత్రి వ్రతం ఆచరించలేనివారు కూడా ఈ స్తోత్రం పఠిస్తే నవదుర్గల పూజ ఫలం పొందుతారు. ఒక్కరోజు స్వచ్ఛమైన హృదయంతో ఈ స్తోత్రం జపిస్తే సంపూర్ణ ఫలం లభిస్తుంది. సామర్థ్యమున్నవారు కన్యాపూజను కూడా తప్పకుండా చేయాలి. కన్యలు నవదుర్గల స్వరూపంగా భావిస్తారు. స్కందపురాణం, దేవీ పురాణాల్లో కన్యాపూజ గొప్పతనం వర్ణించబడింది. కన్యలను సేవిస్తే మాతారాణి అత్యంత సంతోషిస్తుంది. కన్యాపూజన గురించి వీడియో చివర్లో వివరంగా చెబుతాను. ఈ వీడియోను పూర్తిగా చూడండి. మరో ముఖ్యమైన సమాచారం చెబుతున్నాను. నవరాత్రుల్లో ఒక పుష్పవృక్షాన్ని తప్పకుండా నాటండి. ఇది మీ జీవితంలోని ఇబ్బందులను తొలగిస్తుంది. శాస్త్రాల ప్రకారం ఆలయం దగ్గర తెల్లని మందార పుష్ప వృక్షాన్ని నాటితే శుభం. శివాలయంలో మందార వృక్షం నాటి దాని పుష్పాన్ని శివుడికి సమర్పిస్తే స్వర్ణదాన ఫలం లభిస్తుంది. మందారం, సదాబహార్, కనీరా వంటి పుష్పాలను నాటండి. కనీరా పుష్పం పార్వతీ స్వరూపంగా భావిస్తారు. ఇవి మాతా రాణిని సంతోషపెడతాయి. గుడ్డిబెల్లం పుష్పం మాతా రాణికి అత్యంత ప్రీతికరం. నవరాత్రుల్లో ఇరవై ఒక్క గుడ్డిబెల్లం పుష్పాలతో మాలవేసి సమర్పిస్తే బ్రహ్మదేవుడు కూడా మీ కోరికను ఆపలేడు. గుడ్డిబెల్లం వృక్షం నాటితే దాని పుష్పాలు దేవీదేవతలకు సమర్పితమైతే మాతా రాణి జీవితాంతం మీకు తోడుగా ఉంటుంది. మీరు ఎన్నటికీ దరిద్రులు కారు.
అష్టమి, నవమి రోజుల్లో కన్యాపూజను తప్పకుండా చేయండి. కన్యలకు భోజనం పెట్టండి. శాస్త్రాల ప్రకారం తొమ్మిది రోజుల నవరాత్రి అత్యంత శుభప్రదం. ఎనిమిది రోజుల నవరాత్రి అంత శుభం కాదు. పది రోజుల నవరాత్రి కూడా శుభమని చెబుతారు. మాతారాణి పూజ, కన్యాపూజనం చేస్తే ఆమె అభయం ఇస్తుంది. కుండలీలోని దోషాలను తొలగస్తుంది. స్వచ్ఛమైన హృదయంతో పూజించేవారి కష్టాలను మాతా రాణి తొలగిస్తుంది. వినమ్రత పెరుగుతుంది. దరిద్రం, దున్హకం నశిస్తాయి. కన్యలు పుష్పాల్లా నాజుకుగా ఉంటారు. కన్యాపూజనం అత్యంత శ్రేష్టం. కన్యలలో సాక్షాత్తు జగదంబ, నవదుర్గలు, ముప్పై మూడు కోట్ల దేవీదేవతలు నివసిస్తారు. కన్యలు చిన్నవారైనా పెద్దవారైనా ఎల్లప్పుడూ పూజనీయులు. వ్రతం, ఉపాసన కంటే కన్యాపూజనం మాతా రాణిని ఎక్కువగా సంతోషపెడుతుంది. నవరాత్రుల్లో చిన్న కన్యలను దేవీ స్వరూపంగా భావిస్తారు. వారికి భోగం సమర్పించి సంతోషపెడతారు. ఆశీస్సులు కోరుతారు. కన్యలకు బహుమతులు ఇస్తే, వారు సంతోషంగా స్వీకరిస్తే అది మాతా రాణి స్వీకరించినట్లే. కన్యలు సంతోషిస్తే మాతా రాణి ఆశీస్సులు లభిస్తాయి. ముందమంగా వరం లభిస్తుంది. కన్యాపూజనం సామాన్యమైనది కాదు. బ్రహ్మాండంలోని ఏ పూజ కంటే ఇది గొప్పది. పదిసార్లు గంగాస్నానం, వందసార్లు యజ్ఞం, వెయ్యిసార్లు యాత్ర చేసిన ఫలం కంటే ఒక్క కన్యాపూజనం కోట్ల రెట్లు ఫలమిస్తుంది. కన్యలను బాధపెట్టడం మహాపాపం. బ్రహ్మాండమంతా కదిలిపోతుంది. కన్యల సేవ ఎంత చేసినా తక్కువే. వారిలో స్వయంగా దేవి మీ ఇంటికి వస్తుంది. రెండు నుండి పది సంవత్సరాల కన్యలను అష్టమి, నవమి రోజుల్లో పూజించండి. వారి పాదాలను కడిగి భోజనం పెట్టి బహుమతులు ఇవ్వండి. ఇలాంటి అవకాశాన్ని జారవిడవకండి. మీ రాశిని కామెంట్ బాక్స్లో రాయండి. మీ రాశికి సంబంధించిన ఉపాయముంటే మేము సూచిస్తాం. మాతారాణికి లైక్ చేయడంలో కంజూసీ చేయకండి. కన్యల స్వాగతం ఎలా చేయాలంటే వారి పాదాలను పాలు, నీటితో కడగాలి. పురుషులు తప్పకుండా ఈ పని చేయాలి. ఇది మాతా వైష్ణవిని సంతోషపెడుతుంది. కన్యలను శుభ్రమైన చోట కర్పూరం వేసిన వస్త్రంపై కూర్చోబెట్టండి. వారి నొసటిపై అక్షతలు, పుష్పాలు, కుంకుమ ధరించండి. ఆ తర్వాత భోజనం పెట్టండి. కాని కన్యల థాలీలో మూడు పూరీలు ఎన్నటికీ పెట్టకండి. ఇది అశుభంగా భావిస్తారు. మూడు పూరీలు, మూడు రొట్టెలు మరణించిన వారికి, ఖైదీలకు పెడతారు. ఒకటి లేదా రెండు పూరీలు ఇవ్వండి. భోజనం తర్వాత కన్యల తలపై ఎరుపు చున్ని ఉంచండి. భోజనంలో ఖీర్, పూరీ, హల్వా, శనగలు, బంగాళదుంప కూర పెట్టండి. పనీర్ కూడా పెట్టవచ్చు. మాతారాణికి ఖీర్, హల్వా, పూరీ, శనగలు ప్రీతికరం. ఎట్టి పరిస్థితిలోనూ వెల్లుల్లి, ఉల్లిపాయలు వాడకండి. ఇలా చేస్తే అనర్థం జరుగుతుంది.
కొందరు కన్యలకు కురకురే, చిప్స్ వంటివి ఇస్తారు. ఇది మహాపాపం. వీటిలో వెల్లుల్లి, ఉల్లిపాయలు ఉంటాయి. ఇది మీ వ్రతాన్ని ఖండిస్తుంది. మాతా దుర్గా కోపగించవచ్చు. తొమ్మిది రోజులు వెల్లుల్లి, ఉల్లిపాయలు తినకుండా ఉండి ఒక్క తప్పిదం వల్ల మీ వ్రతం వృథా కావచ్చు. డబ్బాబందీ ఆహారాన్ని కన్యలకు ఇవ్వకండి. కొందరు ఇంట్లో ఆహారం తయారు చేయకుండా మార్కెట్ నుండి తెచ్చిపెడతారు. దహీ, జలేబీ ఇవ్వడం కూడా శుభం కాదు. ఇలాంటి ఆహారం ఇంట్లో విపత్తు, అనారోగ్యమున్నప్పుడు ఇస్తారు. మీరు ఆరోగ్యంగా ఉంటే ఇంట్లో తయారుచేసిన శుద్ధ ఆహారాన్ని పెట్టండి. ఒక్క పూరి అయినా మీ చేతులతో తయారుచేసినది మాతా రాణికి ప్రీతికరం. నవరాత్రుల్లో ఇంట్లో తప్పకుండా శుద్ధ ఆహారం తయారు చేయండి. మాతా రాణి అత్యంత సంతోషిస్తుంది. కన్యలకు ప్లాస్టిక్ డబ్బాల్లో ఆహారం పెట్టకండి. ప్లాస్టిక్ డబ్బాలు జంతువుల ఎముకలతో తయారవుతాయి. ఇది పాపం. స్టీల్ బరిణీలు లేదా ఆకులతో చేసిన పాత్రల్లో ఆహారం పెట్టండి. ఆకుపాత్రల్లో ఆహారం పెడితే మాతా రాణి అభయం ఇస్తుంది. నవరాత్రుల మధ్యలో శుక్రవారం వస్తే కన్యలకు పుల్లని ఆహారం పెట్టకండి. శుక్రవారం మాతా సంతోషికి అంకితం. ఆమె నవరాత్రుల్లో జాగృత స్థితిలో ఉంటుంది. పుల్లని ఆహారం పెడితే ఆమె కోపగించవచ్చు. ఇది మీ పూజను వృథా చేస్తుంది. కన్యల థాలీలో ఒక లవంగం తప్పకుండా ఉంచండి. లవంగం దేవీ శక్తికి, నవదుర్గలకు ప్రీతికరం. లవంగం అమృతం కంటే ఎక్కువ ప్రీతికరం. థాలీలో లవంగముంచితే మీ భాగ్యం చక్కబడుతుంది. లక్ష్మీదేవి మీ జీవితంలో సంపద కొరత రానియదు. కన్యలకు బహుమతులు ఇవ్వండి. వారి థాలీలో దక్షిణ ఉంచండి. ఇది ఇంట్లో సంపదను నిలిపి ఉంచుతుంది. కన్యలు సంతోషంగా దక్షిణ స్వీకరిస్తే మీకు రెట్టింపు సంపద లభిస్తుంది. కంజూసీ చేయకుండా సంతోషంగా దక్షిణ ఇవ్వండి. కన్యలకు చాక్లెట్ బాక్స్, అందమైన బట్టలు బహుమతిగా ఇవ్వండి. కాని నలుపు రంగు బట్టలు ఇవ్వకండి. స్టీల్ బరినీలు కూడా బహుమతిగా ఇవ్వవచ్చు. ఇనుప సామగ్రి ఇవ్వడం రాహుకేతు దోషాన్ని తెస్తుంది, కాబట్టి ఇవ్వకండి. కన్యలు ఇంటికి వెళ్లేటప్పుడు వారి పాదాలను తాకి ఆశీస్సులు తీసుకోండి. మనసులో మీ కోరికను స్మరించుకోండి. స్వచ్ఛమైన హృదయంతో కోరిన కోరికను మాత రాణి తప్పకుండా తీరుస్తుంది. స్వచ్ఛమైన హృదయమంటే లోభం లేని మనసు. మాతా రాణిని పొందాలనే లోభం స్వచ్ఛమైన భక్తిగా మారుతుంది. అలాంటి భక్తి ముందు ముప్పై మూడు కోట్ల దేవీదేవతలు నమస్కరిస్తారు. నవరాత్రుల్లో ఈ సంకేతాలు కనిపిస్తే మాతా దుర్గా మీ ఇంటికి వచ్చినట్లే. మొదటి సంకేతం, కలశ స్థాపనలో గోధుమలు ఆకుపచ్చగా పెరగడం. ఇది శుభ సంకేతం.
గోధుమలు మీ భవిష్యత్తు శుభాశుభాలను సూచిస్తాయి. గోధుమలు పెరగకపోతే అది అశుభ సంకేతం. ఈ సంవత్సరం ఇబ్బందులు, అనారోగ్యం, ధననష్టం రావచ్చు. ఇలా జరిగితే మీరు ఏదో తప్పు చేసి ఉండవచ్చు. మాతా రాణి నుండి క్షమాపణ కోరండి. ఆమె తన భక్తులను ఎల్లప్పుడూ క్షమిస్తుంది. ఒక తల్లి మాత్రమే తన బిడ్డను ఏ తప్పైనా క్షమిస్తుంది. కాని క్షమాపణ కోరని బిడ్డ ఏం లాభం? మాతా రాణి మిమ్మల్ని ధనధాన్యాలతో నింపుతుంది. గోధుమలు ఆకుపచ్చగా పెరిగితే శుభ సంకేతం. మీకు ధనలాభం జరుగుతుంది. గోధుమలలో ఒక రూపాయి నాణెం లేదా వెండి నాణెముంచండి. ఇది సుఖసమృద్ధిని తెస్తుంది. లక్ష్మీదేవి ఇంటికి పరుగెత్తుకొస్తుంది. ఖాళీ గోధుమలు అంటే ఖాళీ సంపద, ఖాళీ సంతోషాలు. రెండవ సంకేతం, నవరాత్రుల్లో ఉదయం నాలుగు గంటల సమయంలో నిద్రలేవడం. ఇది బ్రహ్మ ముహూర్తం. ఈ సమయంలో మాతాశక్తి తన స్వచ్ఛమైన భక్తులను లేపుతుంది. ఇది మాతా కృప లభించినట్లే. మీకు త్వరలో శుభవార్త అందబోతోంది. మాతా రాణి మీ భక్తితో సంతోషిస్తోంది. మూడవ సంకేతం, నవరాత్రుల్లో మనసు ప్రసన్నంగా ఉండటం. పూజలో మనసు లగ్నమవడం, శాంతిగా ఉండటం. ఇది మాతా కృప త్వరలో లభిస్తుందని సూచిస్తుంది. మీ భక్తి ఆమెకు ఆనందం కలిగిస్తోంది. మీ జీవితంలో శుభ సమయం రాబోతోంది. నాల్గవ సంకేతం, పూజ సమయంలో మాతా గళంలోని పుష్పం ఒక్కసారిగా పడిపోతే లేదా గోధుమ ఆకులు గాలి లేకుండానే కదిలితే ఇది అత్యంత శుభ సంకేతం. మాతా రాణి మీ ఇంటికి తాత్కాలికంగా వచ్చిందని అర్థం. లక్ష్మీదేవి కృప లభించబోతోంది. పూజలో ధూపం ఎక్కువగా వస్తే ఇంట్లో దరిద్రం, భూతప్రేతాలు శాశ్వతంగా వెళ్ళిపోతాయి. ఐదవ సంకేతం, గోమాత ఇంటిద్వారం వద్దకు రావడం. వేదాల ప్రకారం నవరాత్రుల్లో గోమాత రావడం అత్యంత శుభం. గోమాత నొసటిపై కుంకుమ ధరించండి. ఆమెకు రొట్టె తినిపించండి. మాతా దుర్గా అత్యంత సంతోషిస్తుంది. మీ జీవితంలో సుఖసమృద్ధులు నిండిపోతాయి. ఆరవ సంకేతం, స్వప్నంలో సింహం కనిపించడం. మాతా దుర్గా లేదా ఏదైనా దేవి స్వప్నంలో కనిపిస్తే అది శుభ సంకేతం. నవరాత్రుల్లో ఇలాంటి దర్శనం కొందరు భక్తులకు మాత్రమే లభిస్తుంది. ఈ స్వప్నాలను ఎవరితోనూ పంచుకోకండి. మాతా సవారీ అయిన సింహం రాత్రిలో స్వప్నంలో కనిపిస్తే ఆమె మీపై సంతోషిస్తోందని అర్థం. మీ కోరిక త్వరలో నెరవేరుతుంది. మీ శత్రువులు నాశనమవుతారు. ఏడవ సంకేతం, ఉదయాన్నే ఎరుపు వస్త్రం ధరించిన చిన్న కన్య కనిపించడం. ఇది సాక్షాత్తు మాతా దుర్గా దర్శనం. నవరాత్రుల్లో మీ ఇంటికి మొదట కన్యలు వస్తే ఎవరూ మిమ్మల్ని కోటీశ్వరుడు కాకుండా ఆపలేరు. లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. మీరు రెట్టింపు వేగంతో ఉన్నతికి చేరుతారు.
కన్యలను సంతోషంగా ఉంచండి. వారి పాదాలను పాలతో కడిగా స్వాగతించండి. కంజుసీ చేయకండి. మాతారాణి మీకు సంకేతం ఇస్తోంది, మీ దుర్దినాలు ముగిశాయని. ఇక సుఖసమృద్ధుల తలుపులు తెరుచుకుంటాయి. కామెంట్ బాక్స్లో జై మాతాదీ అని రాయండి. మాతారాణి మీ జీవితాన్ని సంతోషాలతో నింపుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ ఆశీస్సులతో మరిన్ని జ్ఞానవంతమైన వీడియోలు తీసుకొస్తాం.